నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గురువారం దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మరియు ఆలయ కమిటీ సభ్యులు ప్రభుత్వ విప్కు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో స్వామివారిని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ కొమిరే శంకర్ ఎమ్మెల్యేను శాలువాతో సన్మానించి స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతన సంవత్సరం సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవడం జరిగిందని అన్నారు. ఆ స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులు పాడి పంటలతో సంతోషంగా ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి, మాజీ Z P T C Gatla Meenaiah, PACS director Narsareddy, Erram Ganganarsaiah, Gandi Narayana, Gaddam Srinivas, Tarre Lingam తదితరులు పాల్గొన్నారు.
పుష్యమాసే శుక్లపక్షే చతుర్దశ్యాం ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘ కళ్యాణ హే శ్రీవేంకటనివాస శ్రీనివాస.
ఓకేనా, రెడీ? ఇక్కడ చూడాలి అందరు.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలోని ప్రహ్లాద పరపలిపిన శ్రీ లక్ష్మీ నరసింహస్వాముల వారిని మరి మన రుద్రంగి ముద్దు బిడ్డ ప్రభుత్వ విప్ vemulawada కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు సీనన్న గారు ఈరోజు నరసింహస్వామి వారిని కొత్త సంవత్సరం సందర్భంగా దర్శించుకోవడం జరిగింది. ఇందుకు అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా వండి అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఇక్కడికి వచ్చిన అన్నగారికి ధన్యవాదాలు.
సీనన్న గారు మరి దర్శించుకోవడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు ఈరోజు తీసుకోవడం జరిగింది. వారికి మరి ఎల్లవేళలా ఆ స్వామివారి అండదండలు ఉండాలని, రానున్న రోజులలో మరింత ఉన్నత స్థాన పదవులు వారిని అధిరోధించి మన గ్రామ అభివృద్ధికి, మన కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ఎల్లవేళ కృషి చేస్తున్న వారికి వారికి ఆయురారోగ్యాలతో ఉంచాలని ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గౌరవనీయులు ప్రభుత్వ విప్పు మన ఎమ్మెల్యే అయినటువంటి ఆదిశన్న గారు నూతన సంవత్సరం పురస్కరించుకొని శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. మరి మన గ్రామానికి కానీ మన ఊరికి కానీ అన్ని రకాలుగా మేలు చేయాలని కోరుకుంటూ ఆ యొక్క మరి శ్రీనన్న గారికి ఇంకా మంచి మంచి పదవులు ఉన్నత స్థాయిలో రావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రుద్రంగి గ్రామ ప్రజల ఇలవేల్పుగా శ్రీ లక్ష్మీ స్వామివారిని దర్శించుకొని వారిని ప్రార్థించడం జరిగింది. సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి ఈ ప్రాంత ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టలతో, నాయకులతో ఉండాలని చెప్పని ఆ స్వామివారిని సందర్భంగా ప్రార్థిస్తూ, మొదటి రోజు నాడు దక్షిణ కాశీగా పేరుగాంచిన వేళ రాజన్న ఆలయంలో, కొండగట్టు అంజన్న ఆలయంలో కూడా దర్శించుకొని స్వామివార్లను అందరికీ మంచి జరగాలని చెప్పని కోరడం జరిగింది. మన హైందవ సంస్కృతిలో, మన దేశంలో మన సంస్కృతిని కాపాడుతూ ముందుకు పోయే విధంగా ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ దేవతలకు ఆయా పర్వదినాలలో దర్శించుకొని, ఆయా ఆలయాలను సంద ఆలయాలను సందర్శించుకొని అంతా మంచి జరగాలని, ఎలాంటి కీడు రాకుండా ఉండాలని చెప్పని కోరుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మన పూర్వీకుల నుండి కూడా గ్రామానికి ఒక గుడి, బడి, అదేవిధంగా ఓ గ్రామ పంచాయతీ, ఈ విధంగా ఓ చెరువును నిర్మించుకొని సమాజం బాగుండాలని చెప్పనేటువంటి కోరినటువంటి దాన్ని మనం కొనసాగింపుగా కొనసాగిస్తూ ముందుకు పోయే క్రమంలో ఈరోజు నూతన సంవత్సరంలో మరి ఈరోజు గోవిందరాజు మా ఇంటి ఇలవేలిపోయినటువంటి సరళ గోవిందరాజ స్వామి సన్నిధిలో కూడా స్వామివారిని దర్శించుకొని ఇక్కడ రుద్రంగి బిడ్డగా ఇక్కడ నుంచే రాజకీయ ఓనమాలతో ఈరోజు శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా అయిన క్రమంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సహకారం, ప్రజల ఆశీస్సులు ముందుకు పోతున్న తరుణంలో మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయాల అభివృద్ధి పైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ముందుకు పోయే క్రమంలో స్వామివారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందేలా ఉండే విధంగా ఆయా పర్వదినాల్లో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా భవిష్యత్తులో కూడా చూసేటువంటి విధానాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యలను పరిష్కరిస్తూ.